సార్ నమస్కారం సార్.
నమస్తే.
మనం ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఎప్పుడు చూసినా కొత్త విధంగా వస్తూ ఉంటుంది, ఎప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ వస్తూ ఉంటుంది. గతంలో మనం చూసినట్టయితే హోమ్ మినిస్టర్ అనిత గారికి పవన్ కళ్యాణ్ గారికి వచ్చే విమర్శ, ఆ హోంమంత్రి పదవి నేను తీసుకోవాలా ఏమైతుందనేది దాని మీద కొంచెం మాట్లాడడం జరిగింది. తర్వాత వెళ్ళి కలవడం జరిగింది. మళ్ళా నిన్న చూసుకున్నట్టయితే డీజీపీ గురించి ఒక నివేదిక అడిగారు.
అంటే
అంటే ప్రతిసారి నేనున్నానని ఒక విమర్శలా చూపించుకోవడానికి వస్తున్నారా అంటే చాలా మంది విమర్శిస్తున్నారు దీని మీద. అసలు పవన్ కళ్యాణ్కి అనిత గొడవ ఏంటి సార్? పవన్ కళ్యాణ్ అంటే ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు పవన్ కళ్యాణ్?
యా పవన్ కళ్యాణ్ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జూన్ జూలైలోనే మేము ప్రతిపక్షంగా వ్యవహరిస్తాం అనేది అప్పుడే డిక్లేర్ చేశాడు. అవసరమైనప్పుడు ప్రతిపక్షంగా వ్యవహరిస్తాం అనేది డిక్లేర్ చేశాడు. అసెంబ్లీలో కూడా మేము ప్రతిపక్ష పాత్ర పోషిస్తామని చెప్పాడు. కానీ ఎక్కడ ప్రతిపక్ష పాత్ర ఆయన పోషించలేదు. అసెంబ్లీలో కానీ ప్రజల సమస్యల మీద ఆయన ఎక్కడ పెద్ద పోరాడినట్టుగా మనకి ఇప్పటివరకు ఆయన ముద్ర అంటూ ఏమీ లేదు. ఈ పదిహేడు పద్దెనిమిది నెలల్లో పవన్ కళ్యాణ్ ప్రజల తరపున గట్టిగా నిలబడి ఫైట్ చేస్తున్నాడు అనేదానికి ఏమీ సంఘటన లేదు. ఆయన ముందు నుంచి కూడా కన్సిస్టెన్సీ ఉండదు. ఆయన ఏంటంటే షూటింగ్ లాగా ఎక్కడికో వెళ్ళి హడావిడి చేసి మళ్ళీ వచ్చేస్తూ ఉంటాడు తప్ప దాన్ని కన్సిస్టెంట్గా ఒక పోరాటాన్ని నిర్మించడం అనేది పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా చేయలేదు. సో గతంలో జగన్ ఉన్నప్పుడు కూడా హడావిడి చేయడం, దాన్ని ఒక ఈవెంట్, పవన్ కళ్యాణ్ ప్రతిదీ ఈవెంట్ ఈవెంట్ లాగా చేయడం, హైప్ క్రియేట్ చేయడం, వచ్చేయడం, దానివల్ల కొన్నిసార్లు మంచి కూడా జరిగింది. ఎందుకంటే ఒక పవర్ లాబీ లాగా, ఒక ప్రెజర్ లాబీ లాగా పవన్ కళ్యాణ్ పనిచేశాడు. ఈవెన్ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కొన్ని పవర్ లాబీ లాగా పవన్ కళ్యాణ్ శ్రీకాకుళం ఆ ఏరియాలో కొన్ని విషయాల్లో పవన్ కళ్యాణ్ ముద్ర అయితే లేదని చెప్పలేం. కానీ అది పాలిటిక్స్ సరిపోదు. పైగా ఆయన డిప్యూటీ సీఎం. ఇప్పుడు డిప్యూటీ సీఎం ఈ ప్రభుత్వంలో జరిగే వారికి అన్నిటికి కూడా ఆయన తన బాధ్యత కూడా ఉంది. అంటే నేను మంచి మాత్రం నేను క్రెడిట్ తీసుకుంటా, చెడ్డ మాత్రం మీదే తప్పు అనే విధంగా ఆయన కొన్నిసార్లు ప్రవర్తించడం మనం చూస్తున్నాం. అది రాంగ్ సిగ్నల్ ప్రజల్లోకి వెళ్తుంది. అది ఉమ్మడిగా బాధ్యత తీసుకోవాలి. అది ఏ మంత్రి దగ్గర జరిగినా మొత్తం ఉమ్మడిగా బాధ్యత తీసుకోవాలి తప్ప మంచి జరిగితే నాది, చెడ్డ జరిగితే మీది అనే ధోరణి కరెక్ట్ కాదు. అది పవన్ కళ్యాణ్లో కనబడుతుంది. అందుకనే బిగినింగ్ నుంచి కూడా పవన్ కళ్యాణ్ పోలీసుల విషయంలో నేను ఆ మంత్రి పదవి తీసుకుంటా అని మాట్లాడడం అనేది కూటమి ఉమ్మడి ప్రయోజనాలకి అది ఇబ్బందికరం. ఏదనుంటే విత్ ఇన్ the cabinet మీటింగ్లో రైజ్ చేయొచ్చు, ఫలాని మంత్రి దగ్గర ఇలాంటివి జరుగుతున్నాయి, నా దృష్టికి వచ్చిందని చెప్పచ్చు. అంతేగాని బహిరంగ స్టేట్మెంట్లు ఇవ్వడం అనేది ఇబ్బందికరమైనది. కానీ వీళ్ళు ఏంటంటే పవన్ కళ్యాణ్ అవసరం కాబట్టి కొన్నిసార్లు పవన్ కళ్యాణ్ని కొన్ని విషయాల్లో మనం భరించాలన్నట్టుగా వెళ్తూ ఉన్నారు. అదైంది. తర్వాత ఏమైంది, సీజ్ the ship, షిప్ని సీజ్ చేయండి, బియ్యం రవాణా అది ఇదని ఎగిరాడు అక్కడ పోయి. మళ్ళీ ఏమైంది? అది ఏమీ లేదు. ఫాలోఅప్ చేశాడా? ఏమీ లేదు. అక్కడ బియ్యం రెడ్డి అని పేరు పెట్టారు ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి. ఆయన ఏమయ్యాడు? ఆయన ఏమన్నా అరెస్ట్ చేశారా? కేసులు పెట్టారా? ఆయన సెటిల్ చేసుకున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. ఎవరెవరికి ఏమేమి కావాలో అది చూసుకున్నాడు, సెటిల్ చేశాడు అనేది మనకి మనకు వస్తున్న వార్త. ఆయనదేమీ జరగలేదు. అట్లాగే తిరుపతి తొక్కిసలాట విషయంలో పోయి ఎవరెవరు ముద్దాయిలు అవన్నీ అనౌన్స్ చేసి వచ్చాడు పవన్ కళ్యాణ్. మళ్ళీ ఏమన్నా ఫాలోఅప్ చేశాడా? ఏమీ లేదు. అట్లాగే లడ్డు కల్తీ విషయంలో కూడా ఆయన పదకొండు రోజులు ప్రాయచిత్త దీక్ష చేశాడు. దాని దాని తర్వాత ఏమైంది? కల్తీ జరిగిందా? ఏమీ లేదు. దాని తర్వాత మొన్న శ్రీశైలంలో అటవీ అధికారుల మీద అక్కడ ఉన్న ఎమ్మెల్యే బుడ్డా వెం రాజశేఖర రెడ్డి అటాక్ చేశాడు, కొట్టాడు వాళ్ళని. కొడితే ఏమన్నా ఈయన నివేదిక తెప్పించండి అనేసి ఈయన స్టేట్మెంట్లు ఇచ్చాడు పవన్ కళ్యాణ్. ఏమైంది ఆ నివేదిక? ఏమైంది? చివరికి పవన్ కళ్యాణ్ పార్టీకి చెందిన జనసేన నాయకుడిని అక్కడ కేసులు ఇరికిచ్చారు. ఏం చేశాడు పవన్ కళ్యాణ్? ఏమీ చేయలేదు. అంటే పవన్ కళ్యాణ్ ఏంటంటే ఒక సామెత ఉంది, పాము కాటు వేయకపోయినా బుస కొట్టాలి అని. ఆ సామెత ప్రకారం అప్పుడప్పుడు బుస కొడుతున్నట్టుగా పవన్ కళ్యాణ్ కనబడుతుంది. కాటు వేయుడు, బుస కొడుతుంటాడు. ఆ బుస కొట్టినప్పుడు భయపడినట్టు వీళ్ళు కూడా నటిస్తుంటారు. చంద్రబాబు అండ్ బ్యాచ్ కొద్దిగా భయపడినట్టుగా నటిస్తే ఆయన ఇగో సాటిస్ఫై అయిపోయి మళ్ళీ కా కొద్ది రోజులు సైలెంట్గా పడుకొని మళ్ళీ లేచి బుస్సు అంటాడు. మళ్ళీ వీళ్ళు భయపడినట్టు నటిస్తే మళ్ళీ పడుకుంటారు. ఇది కనబడుతుంది మనకు మొత్తం పవన్ కళ్యాణ్ చరిత్ర ఈ పదిహేడు నెలల్లో చూస్తే కనబడేది ఇది. ఏది కన్సిస్టెంట్గా ముందుకు తీసుకెళ్లే వ్యవహారం కనబడలే. రెండోది, ప్రజల సమస్యల మీద ఏమన్నా మొన్న ఇప్పుడు కందుకూరులో ఫర్ ఎగ్జాంపుల్ లక్ష్మీనాయుడు అనే అతన్ని హరిచంద్ర ప్రసాద్ అనే అతను తొక్కి చంపించేశాడు. దాని మీద ఏమన్నా ఈయన మాట్లాడాడా? ఇప్పటివరకు మాట్లాడలేదు. అక్కడ ఏంటంటే కాపుల్లోనూ వైసీపీ ఉద్యమాలు చేయడం వల్ల పద్దెనిమిది రోజుల తర్వాత చంద్రబాబు దాని మీద చర్యలకు ఉపక్రమించాడు. ప్రెజర్ వచ్చింది కాబట్టి ఇమీడియట్గా ఏమి స్పందించలేదు, ఇమీడియట్గా పవన్ కళ్యాణ్ వెళ్ళలేదు. అదే జగన్ పీరియడ్లో జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ ప్రతిదానికి వెళ్ళేవాడు అక్కడికి. ఇప్పుడు అసలు స్టేట్మెంట్ కూడా లేదు. చాలా వాటికి అసలు పవన్ కళ్యాణ్ నాకు సంబంధం లేదు అన్నట్టుగా ఉన్నాడు. దళితుల మీద దాడులు జరిగినా, స్త్రీల మీద జరిగినా, అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నా, విపరీతమైన అవినీతితో కొట్టుకుంటున్నా, చివరికి జనసేన వాళ్ళ మీద దాడులు జరుగుతున్నా ఎక్కడ ఏమీ మాట్లాడట్లేదు పవన్ కళ్యాణ్. అప్పుడప్పుడు మాత్రం లేచి కొంత బుసగొట్టి మళ్ళీ తన పనిలోకి వెళ్ళిపోతున్నాడు. సో ఇప్పుడు రీస్ ఇప్పుడు జరిగింది ఏంటంటే డిఎస్పి, భీమవరం డిఎస్పి జయసూర్య, ఆయన పేరు ఆర్జీ జయసూర్య, ఆయన మీద పవన్ కళ్యాణ్కి కోపం వచ్చింది. ఏం కోపం అంటే ఆయన అక్కడ దాని ఏమంటారు పేకాట క్లబ్బులకి హెల్ప్ చేస్తున్నాడని, జూదాన్ని ప్రోత్సహిస్తున్నాడని, సివిల్ వివాదాల్లో తలదూరుస్తున్నాడని అతనికి కంప్లైంట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్కి. దాని మీద ఆయన ఇంటర్నల్గా విచారణ జరిపి నిజమే అని తేల్చుకున్నాక ఆయన అక్కడ ఎస్పీకి ఫోన్ చేశాడు. వెస్ట్ గోదావరి ఎస్పీ అద్నాన్ నయీం అస్మి ఆయన పేరు. ఈ అద్నాన్ నయీం అస్మికి ఫోన్ చేసి ఈ డిఎస్పికి సంబంధించి నివేదిక ఇవ్వండి నాకు అని అడిగాడు. అట్లాగే డీజీపీకి ఫోన్ చేశాడు, హరీష్ కుమార్ గుప్తాకి ఫోన్ చేసి దీని మీద నివేదిక కావాలని చెప్పాడు. ఇది ఇప్పుడు ఒక గొడవ క్రియేట్ అయింది. అంటే ఒక పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆయన పార్టీ అధ్యక్షుడు అవన్నీ పక్కన పెడితే టెక్నికల్గా చూసినప్పుడు ఆయన ఒక మంత్రి మాత్రమే. డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగబద్ధ పదవి కాదు, అది వచ్చి ఓన్లీ గౌరవమైన పదవి మాత్రమే డిప్యూటీ సీఎం అనేది. రాజ్యాంగబద్ధంగా డిప్యూటీ సీఎంకి ఎక్కువ అధికారాలు ఏమీ లేవు. ఆయన కూడా ఒక మంత్రిలో ఆయన ఒక మంత్రి. ఒక మంత్రి ఇంకొక మంత్రి విషయాల్లో తలదూర్చి ఇలా మాట్లాడచ్చా, నివేదిక కావాలని అడగచ్చా? ఏమన్నుంటే ఆ మంత్రికి చెప్పచ్చు, ఆ మంత్రికి చెప్పచ్చు. ఒకవేళ ఆ మంత్రి అనకపోతే ముఖ్యమంత్రికి చెప్పచ్చు. ఇవన్నీ కూడా క్లోజ్డ్ డోర్లో జరగాలి. బహిరంగంగా నివేదిక తెప్పించమని అడిగినట్టుగా లీక్ చేయడం మీడియాకి, సో వేరే మంత్రి శాఖలకు సంబంధించి అధికారుల్ని పురమాయించే హక్కు ఈయనకుందా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అనిత ఒక అటవీ ఫారెస్ట్ ఆఫీసర్ని నివేదిక నాకు ఇవ్వండి అని అనిత అడిగితే ఒప్పుకుంటాడా ఆయన? ఒప్పుకోడు కదా. నా శాఖలో నీకేమమ్మా పని అంటాడు కదా. సో మరి పవన్ కళ్యాణ్ ఎందుకు జోక్యం చేసుకుంటున్నాడు అనేది ఇప్పుడు అందరికీ చర్చ. దానికి అనిత ఏమంటుందంటే ఇది మా ఇష్టం అంటుంది. మీ ఇష్టం కాదు ఇది. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ప్రజలు రాజ్యాంగబద్ధంగా ఉన్నారా లేదా అనేది ఇంపార్టెంట్. మాకు లేని ఈగోలు మీకెందుకని విలేకరులను అడుగుతున్నాను. ఇక్కడ ఈగోల సమస్య కాదు. అంటే ఏ మంత్రిత్వ శాఖ ఎలా పనిచేస్తుంది, ఇది అల్టిమేట్గా ప్రజలకు ఎఫెక్ట్ అవుతుంది కదా. సో అందువల్ల అది పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. కాకపోతే చంద్రబాబు కానీ తెలుగుదేశం వాళ్ళకి కానీ పవన్ కళ్యాణ్ లేకుండా ఎలక్షన్లకి వెళ్ళే ధైర్యం లేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా పవన్ కళ్యాణ్ కావాలని కోరుకుంటున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా డ్యామేజింగ్గా లేడు వీళ్ళకి. అప్పుడప్పుడు నేను ఇందాక చెప్పినట్టు చిన్న బొసుగొట్టి గమ్మున ఉంటాడు. ఇప్పుడు ఇది అయిపోయినాక మళ్ళీ ఒక నెల తర్వాత చూడండి ఇష్యూ ఏముండదు. మహా అంటే అతను ట్రాన్స్ఫర్ చేస్తే చేస్తారు, అంతకంటే ఏం లేదు. ఇంతకేందంటే ఇంకొక వార్త తెలుగుదేశం మీడియాలోనూ వస్తున్న వార్త ఏంటంటే ఈ డిఎస్పి ఎవరైతే జయసూర్ ఉన్నాడో అతను అక్కడ ఉన్న ఎమ్మెల్యే అన్ అంజిబాబు గతంలో వైసీపీ అంజిబాబు సపోర్టర్గా ఉన్నాడు అనేది వార్తలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళకి సపోర్ట్గా ఉంటున్నాడు అని. సో కాబట్టి పవన్ కళ్యాణ్ ఇదంతా కూడా టీకప్లో తుఫాన్ అంటారు. టీకప్లో తుఫాన్ లాంటిది తప్ప నిజంగా థ్రెట్ కాదు. నిజంగా అక్కడ పరిపాలిస్తుండేది లోకేష్. లోకేష్ నిర్ణయాలే. అంటే ఎప్పుడైనా కూడా ఎవరు అథారిటీ అని ఎలా నిర్ణయిస్తామంటే ఏం మాట్లాడుతున్నారు అనేది మనకి ఇంపార్టెంట్ కాదు. ఎప్పుడైనా కూడా మనం చూడాల్సింది పెర్ఫార్మెన్స్ ఏంటి, యాక్షన్ ఏంటి, మాటలు కాదు. మాటలు ఎవడైనా మాట్లాడతాడు, మాటలు ఎవడు మాట్లాడుతున్నాడు అనే దాన్ని బట్టి పవర్ ఉండదు. యాక్షన్స్లో డెసిషన్ ఎవరు అనేది చూడాలి. డెసిషన్స్ అంతా కూడా అక్కడ లోకేష్. ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా లోకేషే తీసుకుంటున్నాడు. ఎవరు అపాయింట్మెంట్లన్నా లోకేష్ చేస్తున్నాడు. చివరికి మోడీ కూడా లోకేష్కి అత్యంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. ఎప్పుడు కలవాలన్నా ఒక నెలలో రెండు సార్లు పోయి మోడీని కలిసి వచ్చాడంటే ఎవరు ఇంపార్టెంటో అర్థమైపోతుంది. ఎప్పుడైనా ఢిల్లీకి పిలిపించి పవన్ కళ్యాణ్ కలిసాడా మోడీ? లేదు, లోకేష్ని కలుస్తున్నాడు. క్లియర్గా అందరికీ లోకేష్ అక్కడ పవర్ఫుల్ అనేది అర్థమైపోయింది. కానీ పవన్ కళ్యాణ్ రోల్ ఏంటి? పవన్ కళ్యాణ్కి సింబాలిక్ పవర్ కావాలి, దాన్ని ఆప్టిక్స్ అంటారు. అంటే మనం కూడా యాక్టివ్గా ఉన్నాము, పవర్ఫుల్గా ఉన్నాము అనేది కాపు కమ్యూనిటీకి కానీ తన అభిమానులకు కానీ పవన్ కళ్యాణ్ ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండాలి. లేకపోతే వాళ్ళల్లో నిరుత్సాహం వస్తుంది. నిరుత్సాహం వస్తే పార్టీ తనకు ఇమేజ్ పడిపోయి ప్రజల్లో మద్దతు పడిపోయిందంటే చంద్రబాబు కూడా పక్కన పెట్టేస్తాడు. చంద్రబాబు ఎందుకు పవన్ కళ్యాణ్తో ఉండాలనుకుంటున్నాడు? కాపు ఓటు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్కి ఉందని చంద్రబాబు తెలుసు కాబట్టి కమ్మ కాపు కాంబినేషన్ ఉంటేనే మనం జగన్ ఎదుర్కోగలం అని చంద్రబాబుకు ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ని పెట్టుకొని ఉన్నాడు. ఇది పవన్ కళ్యాణ్కి కూడా తెలుసు. పవన్ కళ్యాణ్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎన్ని సీట్లు వస్తాయి అనేది అనుమానమే. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అయితే వచ్చే ఛాన్స్ లేదు. ఆయనకున్నది బేసిక్గా ఆరు ఏడు పర్సెంటే, ఇరవై ఐదు పర్సెంట్ ఆయన సపోర్ట్ అనుకున్నా వాళ్ళందరూ ఆయనకేమి ఓట్లు వేయరు. కాబట్టి ఈ కాంబినేషన్ తెలుగుదేశం కూడా ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ ఓట్ షేర్ పెరుగుతుంది. లేనప్పుడు ఇండిపెండెంట్గా తెలుగుదేశంలో కూడా లాక్కుంటారు పవన్ కళ్యాణ్ నుంచి, వైసీపీ లాక్కుంటుంది. అలాగా కాపు ఓట్లు కూడా చీలిపోతాయి. అందువల్ల పవన్ కళ్యాణ్కి ఇవన్నీ తెలుసు కాబట్టి ఆయన నిజంగా డ్యామేజ్ చేసే విధంగా ఎక్కడ ప్రవర్తించడు. కొద్దిగా అప్పుడప్పుడు హడావిడి చేస్తుంటాడు.